ఆడపిల్లకి చాలా ఇబ్బందులు కలగవచ్చు. ఆమె నిజానికి నాకు ఇది నచ్చలేదు అని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే అది తనకి బాధాకరమైన, నాకు ఇది బాధ అందుకని నాకొద్దు, ఈ పని నేను ఒప్పుకోను అని అనదు, భరించేస్తుంది. ఎందుకని అంటే భార్య అయిపోయింది కాబట్టి అలా భరిస్తుంది. అలా భరించగలిగినటువంటి లక్షణం కడుపులో అగ్నిహోత్రం ఉన్నా పైకి సంతోషంగా కదులుతూ నవ్వుతూ చప్పుడు చేస్తూ, కాళ్ళకు పెట్టుకున్న పట్టీలు చేతులకు పెట్టుకున్న గాజులు చప్పుడవుతూ నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతున్నట్టు ఉంటుంది. ఆడది చెప్పకుండా భరిస్తుంది కాబట్టే సముద్రానికి కడుపులో బడబాగ్ని ఉంటుంది, పైకి అలా కెరటాలతో హోర్న చప్పుడు చేస్తూ తిరుగుతుంటుంది. ఆడది సముద్రం, మగవాడు పర్వతం. ఈ రెండు అలా ఉన్నాయి కాబట్టే లోకం ఇలా నిలబడింది. అందుకే స్త్రీ పురుషులను రెండింటితో పోలుస్తారు.